జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ విధంగా ఎందుకు కలెక్ట్ చేస్తున్నామంటే వీటిని పీఠాలు అంటారు. ఎవరి పీఠం వాళ్ళు మన కుడక ఒక్కలు పెట్టి పూజిస్తాం డైలీ. ఒక దగ్గరనైతే పే చేసినాం. నెక్స్ట్ ఏం చేస్తామంటే మన చెంబులకైతే అన్ని కంకణాలు అయితే కడతాం. నెక్స్ట్ ఎవరి రైక బట్టకు వాళ్ళ పేర్లు రాసి ఈజీగా గుర్తుపట్టడానికి నెక్స్ట్ ఇరుముడప్పుడు. అండ్ చెంబులకు కూడా చందనం అయితే పెట్టేస్తాం. అన్ని చెంబులకు మొత్తం 26 మంది ఉన్నాం. మన చెంబులతో పాటు మన కొబ్బరికాయలకు కూడా పెట్టేస్తాం. అక్కడ చూస్తున్నారు మా అయ్యగారు అయితే వీటిని మోడకు గుంజుతున్నాడు. ఎందుకంటే చెంబులో పెట్టి మనం కొబ్బరికాయ పెట్టి దాని మీద రైకబట్ట పెట్టి పెడతాం. మేము పీఠాలు అనేది ఈ కుడక ఒక్కలను పెట్టి అండ్ రూపాయి బిళ్ళ పోక ఖర్జూరాలు వేసి పూజిస్తాం. జంజనం మన కలశం మీద వేయడానికి.
మంచిగా కడుగులే.
నమస్తే
ఒక్కటి తప్పద్దు.
త్రికాలాయ కాలాగ్నిరుద్రాయ త్రినీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మదేవ నమః. ఓం సౌరాష్ట్ర శ్రీచంద్రమల్లికార్జున ఉజ్జయిన మహాకాల శ్రీశైలే
నేను కొంచెం లేచిపోతే ద్వారా
శ్రీశైలం త్రయంబకం లోకైకదే వైద్యనాథ
నువ్వు సైజులో పెద్దగా ఉందో వెనక కూర్చోండి, చిన్నగా ఉన్న వాళ్ళు కొంచెం ముందర పడుతుంది.
అభిషేకం అయిన వెంటనే మనం ఆ పీఠాలకు చందనం రాసి కుడక ఒక్కల్లో పెడతాం. నెక్స్ట్ ఏం చేస్తామంటే మనం కలశాని కోసం అయితే చెంబులో అన్ని పంచామృతాలు కలిపిన నీళ్లు పోసి మన కొబ్బరికాయ పెట్టి రేకబట్ట పెట్టి జంజనం పెట్టి ఎవరి ఒక్కొక్క పక్కన ఒక్కొక్కటి పెడతాం ఆ బియ్యంలో.
ఒక్క నిమిషం.
జై శ్రీరామ్, జై హనుమాన్.
పెద్ద పెద్ద ఎంపీ ఎంపీ
బ్రహ్మ విష్ణు శివ
మాల చూసే వరకు బొర్రలు దిగుతాయి కానీ
అగ్రే వాది రామో జయశ్యామల నమస్తు రామాయ చ లక్ష్మణ
మీ దిగాల ఫస్ట్.
మాతా రామ పితరామచంద్ర.
జై శ్రీరామ్. అవిఘ్నమస్తు శ్రీరామాయ హనుమంతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఆత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుభావమరవిందదలాయత్రాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతః ఆజాడ్యం వాక్పటుత్వం హనుమాన్ స్మరణాత్ భవేత్. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానాం జ్ఞానీనామగ్రగణ్యం సకలగుణనిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతాజాతం నమామి. బృహస్పతీకృత వారాసి మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పం వారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రాక్షసాంతకం. మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. జై శ్రీరామ్. శ్రీరామ్ గురు చరణ సరోజ రజ నిజ ముకుర సుధారి వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహి మోహి హరౌ కలేశ వికార్ సీతారాం. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిరు లోక ఉజాగర్ రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుత రామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత వస్త్ర హరు ప్రజా బిరావై కాందే మోందా కనే భుసా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రసీతోదరాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంతుం ప్రభాతం సాయంత్రముని నామ సంకీర్తనం
నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకం ఒక్కటింజేయ మోహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొలిచెదన్ నిన్ను నేనించెదన్ నీ కటాక్షంబు చూడుమా వేడుకలు చేయుమా నామవారించుమా నన్ను రక్షించుమా అంజనాదేవి గర్భందయాదేవ నిన్నెంత నేనెంత వారం దయాశాలి వైజూడుమా దాత వైభోగుమా దగ్గర నిలుమా తొలి మారుతి మా అంతరంగమే హారతి, మా అంతరంగమే పూలారతి. మంగళదాయక మారుతి మా అంతరంగమే హారతి, మా అంతరంగమే పూలారతి. మంగళదాయక మారుతి మా అంతరంగమే హారతి, మా అంతరంగమే మారుతి మా అంతరంగమే హారతి, మా అంతరంగమే పూలారతి. మంగళదాయక మారుతి మా అంతరంగమే హారతి, మా అంతరంగమే పూలారతి. మంగళదాయక మారుతి మా అంతరంగమే హారతి, మా అంతరంగమే.
జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ రామ జానకి రామ.
ఓం రామ ఓం రామ ఓంకార రామ శ్రీరామ జయ రామ జానకి రామ.
ఓం రామ ఓం రామ ఓంకార రామ.